ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మున్నంగి మునికోటిపురములో డిసెంబర్ ఆరున అయ్యప్ప స్వామి పడి పూజ ఇందిరా కాలనీలో అంగరంగ వైభవంగా పూర్ణగారి స్వామి ఆధ్వర్యంలో. అయ్యప్ప స్వామి హిందూ దేవతలలో ఒకరు. ఈయనను హరి హర సుతుడని, ధర్మశాస్త్ర మణికంఠుడని కూడా పిలుస్తారు. అయ్యప్ప పూజ సాంప్రదాయం అధికముగా దక్షిణ భారతదేశంలో ఉంది. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అని పేర్లు సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. మహిషి అనే రాక్షసుని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిశాడు. కేరళలోని శబరిమల హిందువుల ప్రధాన యాత్రా స్థలాల్లో ఒకటి. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమలలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక దేవాలయాలు ఉన్నాయి. కేరళలోని కుళుతుపులలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అచ్చన్ కోవిల్లో పుష్కల్ పూర్ణ అనే దేవహరుల సమేతుడైన అయ్యప్పను పూజిస్తారు. శబరిమలలోని అయ్యప్ప సన్నిధికి ఏటా ఐదు కోట్ల మంది భక్తులు దర్శనార్థాలై వెళ్తూ ఉంటారు. కంచిలోని కామాక్షి అమ్మవారి ప్రధాన ఆలయం వెనుక వైపు చేతిలో కొరడాతో అయ్యప్ప తన ఇరువురి దేవారులతో దర్శనమిస్తారు. ఇదే రూపంలో కంచిలోని ఇతర దేవాలయాల్లో కూడా దర్శనమిస్తారు. అయ్యప్ప స్వామి పూజ. చైత్రమాసం ఉత్తరా నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు జన్మించారు. జ్యోతి రూపంగా అర్ధనమైన రోజు మకర సంక్రాంతి. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వహిస్తాడు. తర్వాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాస ముప్పైవ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నమందు శాస్త్ర అయ్యప్ప జన్మించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణి మాలలతో శిశు రూపంలో అవతరించాడు. ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ ఏ నియమనిష్టాలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగోరున్నారు. అందుకే ఆయనకు ధర్మశాస్త్ర అని పేరు కూడా ఉంది అయ్యప్ప స్వామికి. అదే సమయ సమయంలో దైవ ప్రేరణల వేట నిమిత్తం అటుగా వస్తాడు పందళ దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు. ఆయన రాజశేఖరుడు. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలంచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకెళ్తాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. అయ్యప్ప అంతఃపురములో అడుగుపెట్టిన వేళ విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవించింది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిసి అయ్యప్ప అని పిలిచేవారు. తగిన వయసు రాగానే మహారాజు కోడళ్ళిద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. రాజు గురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. అయినా అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేయిస్తాడు. గురుకులంలో విద్యను అభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజ రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అదే ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నే వెళ్ళి తీసుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు అయ్యప్ప. అడవిలో నారదుడు మహిషిని కలిసి అయ్యప్ప గురించి విన్న చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని హెచ్చరి అని హెచ్చరిస్తాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపటానికి వెళ్తుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చూస్తూ మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిషుల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకు గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చి నేపంపై ఇలా వచ్చాను కాబట్టి మీరందరూ పులులై నాకు తోడుండండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమైన పులిగా మారిపోయాడు. పులుల దండుతో అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. శబరిమలలో నివాసం. రాజు అయ్యప్పను పట్టాభిషేక్తుడిని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమిటంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. అక్కడ అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తుల పూజలు అందుకుంటున్నాడని భక్తుల నమ్మకం. ఎంతో విశేషంగా మన ఇందిరా కాలనీలో అయ్యప్ప స్వాముల అయ్యప్ప స్వామి నామం మారుమ్రోగుతూ ఉంది అయ్యప్ప నినాదాలతో. ఆ ప్రాంగణం అంతా ఎంతో విద్యుల్లతలతో ఎంతో సుందరంగా అలంకరించారు. చూడండి, అఖండ దీపంకి ఎంత డెకరేషన్ చేశారు చామంతులతో.
పడి పూజ అయ్యప్ప స్వామి హరిహరాసనం. ఎంతో భక్తి శ్రద్ధలతో గ్రామంలో ప్రజలంతా చక్కగా స్వామివారి దగ్గరకు వచ్చి విశేషంగా భక్తులు పాల్గొని స్వామివారికి పూజ చేస్తున్నారు. అయ్యప్ప పూజ చివరిలో హరిహరాసనము లేదా శ్రీ హరిరాత్మకాష్టకము గానం చేయటం ఒక సంప్రదాయం. శబరిమల ఆలయంలో రాత్రిపూట మందిరం మూసే ముందు ఈ సూత్రాన్ని పాడతారు. ఇదే విధానాన్ని ఇతర ఆలయాల్లోనూ ఉత్సవాల్లోనూ పూజల్లోనూ కూడా పాటిస్తారు. ఈ సూత్రాన్ని కుంభకుడి కులుతుర్ అయ్యర్ రచించాడు. రెండు ఆరు ఆరులున్న మూట భక్తులు దీన్ని నెత్తిన పెట్టుకొని మోసుకుపోతుంటారు. ఇరుముడిలో నేతితో నింపిన కొబ్బరికాయ, రెండు కొబ్బరికాయలు, కొబ్బరికాయ రెండు కొబ్బ రెండు కొబ్బరికాయలు మూడు, ఒక్కలు నాలుగు, తమలపాకులు ఐదు, నాణేలు ఆరు, పసుపు, గంధం పొడి, విభూది, పన్నీరు, బియ్యము, అటుకులు, మరమరాలు, బెల్లం, అరటిపళ్ళు, కలకాండ, అగరవత్తులు, కర్పూరం, మిరియాలు, తేనె, ఎండు ద్రాక్ష, తువ్వాలు పెట్టుకుంటారు. ఈ వస్తువులను ఇరుముడిగా కట్టుకునే ఉత్సవాన్ని కెట్టినిరా లేదా పల్లికెట్టు అంటారు. ధూపం వేస్తున్నారు స్వామివారికి, హారతి ఇస్తున్నారు, మంగళహారతి. హారతి. అయ్యప్ప స్వామి పడి పూజలో పాల్గొన్న స్వాములు ప్రదక్షిణ చేస్తున్నారు.
స్వా ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి మొదటి మెట్టుకి పద్దెనిమిది మెట్లతో చక్కగా చూడు ఎంత అలంకరణ చేశారు. దీపాల అలంకరణ, పుష్పాల అలంకరణ. ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు భక్తులందరూ. దీపాలు, పద్దెనిమిది మెట్లు అయ్యప్ప స్వామి.
ఎంత చక్కగా అలంకరించారు పుష్పాలతో, కొబ్బరి పువ్వులతో అలంకరణ, అరటి దొప్పలతో మహాపడి పూజ. సిద్ధి వినాయకమూర్తికి జై.
ఎంత చక్కగా వినాయకుడు, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామితో ప్రాంగణం అంతా అలంకరించారు.
ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం జరుగుతుంది అంగరంగ వైభవంగా. స్వామి కన్యస్వామి
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
హారతితో వస్తున్నారు.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి పాదం అయ్యప్ప పాదం, ఇలా లీరనే ఈరమన్ని కట్టనే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఎంతో విశేషంగా జరుగుతుంది పూజా కార్యక్రమం. త్రిశూలం.
పడి పూజలో పాల్గొన్న భక్తులు ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. స్వాములు భక్తులు అందరూ. మునికోటిపురము స్వామి ఘోష శరణు ఘోష వినిపిస్తూ ఉంది నామం. మున్నంగి మునికోటిపురములో అంగరంగ వైభవంగా మహాపడిపూజ కాలనీలో అయ్యప్ప స్వామి మొత్తము భక్తులు ఎంతోమంది పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి మహాపడిపూజలో పాల్గొన్న భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో గురుస్వామి గారు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మహాపడిపూజ, దీపారాధన. ఎన్ని పుష్పముల్లో చూడండి. దీక్షామాల నియమాలు. భక్తులు కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్యమాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు. ఐహికమైన సౌఖ్యాలను ప పరిత్యజించటము, మద్య మాంస ధూపమాసన మాసనాది వ్యసనాలకు దూరంగా ఉండటము, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపటము, సాత్విక జీవనం అవలంబించటము ఈ దీక్షలో ముఖ్య లక్షణాలు. వీరి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయటంతో మొదలవుతుంది. నల్లని వస్త్రాలు, తులసిమాల, నుదుట విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినములో అధిక భాగం పూజ భజనాది కార్యక్రమంలో గడుపుతారు. కటికి నేల మీద పడుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు.
దుష్భాషణాలను దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలం నలభై ఒక్క రోజుల పాటు నియమాలతో గడుపుతారు. ఇలా అయ్యప్ప స్వామి దీక్షకు ఒక స్పష్టమైన కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంది. దీక్ష తీసుకో తీసుకోవాలనుకునే భక్తుడు గురుస్వామి ఆరుసార్లు మాల వేసిన సీనియర్ స్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తారు. మాలధారణ అనంతరము తన మనసును శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూపాలుగా భావించాలి. అయ్యప్ప శరణు ఘోషను విడవకూడదు. నిత్యం భజన కార్యక్రమంలో పాల్గొనాలి. అయ్యప్ప పూజా విధానము. శ్రీ విఘ్నేశ్వర అనంగ పూజ, శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగ పూజ, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, శ్రీ అయ్యప్ప స్వామి అనగ పూజ, శ్రీ అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామావళి, శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి శరణు ఘోష. ఎరుమేలి శబరిమల యాత్ర ఎరుమేలితో మొదలవుతుంది. ఎరుమేలిలో వావరు స్వామిని భక్తులు దర్శించుకుంటారు. అయ్యప్ప పులిపాల కోసం అడవికి వెళ్ళినప్పుడు అతన్ని అడ్డగించిన ఒక దొంగ అనంతరం స్వామి సన్నిహిత భక్తునిగా మారాడు. అతడే వావరు స్వామి. నన్ను దర్శించుకోవాలని వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారని అయ్యప్ప వావరుకు వరమిచ్చాడట. ఈ వావరు స్వామి ఒక ముస్లిం కులస్తుడు. ఈ వావరు ఇక్కడ కొలవ కొలువు ఉన్నది కూడా. ఒక మసీదులోనే దర్శనానంతరం భక్తులు వావరు స్వామి చుట్టూ రకరకాల వేషధారణతో పైట పైబే తులాల అనే నాట్యం చేస్తారు. మహిషితో యుద్ధం చేసేటప్పుడు అయ్యప్ప చేసిన తాండవం పేరు పైబే తులాల. ఈ ఎరుమేలి వద్ద ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో అయ్యప్ప స్వామి ధన ధనుర్ధారిణై ఉంటాడు. ఇక్కడ వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. ఈయనను కన్నిమూల గణపతి అని కూడా అంటారు. ఇక్కడ భక్తులు కొబ్బరికాయ కొడతారు. ఇక్కడ నుండి భక్తులు పాదయాత్ర మొదలవుతుంది. పాదయాత్రకు రెండు మార్గాలు ఉంటాయి. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అరణ్యంలో ఉన్న కాలిబాట. ఇది ఎనభై కిలోమీటర్ దారి. దారిలో పేరూరు తోడు, కాలైకట్టి అనే స్థలాలున్నాయి. మహిషితో అయ్యప్ప స్వామి యుద్ధం చేస్తుండగా కాలైకట్టి వద్ద నుండి శివకేశవుల యుద్ధాన్ని చూశారట. ఇక్కడికి కొద్ది దూరంలోనే అళదా నది మహిషి కార్చిన కన్నీరు నది రూపమైందట. ఈ నదిలో స్నానం చేసి భక్తులు నది నుండి రెండు రాళ్లను తీసుకువెళతారు. ఆ రాళ్లు కలిద ముకుంద మహిషి కళేబరాన్ని పూడ్చిన చోట వద్ద పడేస్తారు. తర్వాత యాత్ర ముందుకు సాగి కరిమల కొండ చేరుకుంటారు. కరిమల కొండ ఎక్కడం చాలా కఠినంగా ఉంటుందని భక్తులు చెబుతుంటారు. కరిమల కొండ చేరుకునేందుకు ఎంత కష్టంగా ఉంటుందో, ఏటవాలుగా ఉన్న కొండపై నుంచి కిందకు దిగుతుండగా కాలు వణుకుతుంటాయటని, ఎక్కడ లోయలో పడిపోతామా అని కూడా భయం పడకుండా స్వామి
శరణమయ్యప్ప అంటూ వేడుకుంటూ సాక్షాత్ జ్యోతి స్వరూపుడు హరిహరపుత్రుడైన ఆ అయ్యప్ప స్వామి పాదయాత్రలో దీక్ష తీసుకున్న స్వాముల రూపంలో వచ్చి భక్తులను సన్నిధానం వరకు తీసుకెళ్లి దర్శనం ఇవ్వటంతో పాటు వారి కోరికలను కూడా తీరుస్తాడని వేద పండితులు అంటారు. పెరియాన్ పట్టం, చెరియానట్టం అనే స్థలాలు గుండా పంబా నది చేరుకొని పంబలో స్నానం చేసిన తర్వాత భక్తులు పెద్ద పాదంలో పడిన కష్టాలను మర్చి మర్చిపోవటంతో పాటు కొత్త ఉత్సాహంతో సన్నిధానానికి బయలుదేరుతారు. అక్కడే పంబ అనే గ్రామం కూడా ఉంది. అక్కడి నుండి స్వామి సన్నిధానానికి ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. చిన్నపాదం మార్గంలో బస్సులు కూడా తిరుగుతాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి నలుగురు కిలోమీటర్లు మాత్రం కాలినడక వెళ్ళాలి. నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. భక్తులు పంబానదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకుని అయ్యప్ప శరణు ఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్యస్వాములు తొలిసారి దీక్ష తీసుకున్న వారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరంగుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడ నుండి అయ్యప్ప సన్నిధానానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెట్టంబడి అంటారు. నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారు క ఉంటారని కథనం. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి పద్దెనిమిది మెట్లకు నమస్కరిస్తూ సూత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఒకవేళ నలభై ఒక్క రోజులు దీక్ష చేయకుండా పదునెట్టంబడి ఎక్కినచో ఆయా భక్తుల కోరికలు తీరవని వేద పండితులు అంటారు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా పద్దెనిమిది వాయిద్యాలను మ్రోగించారట. సన్నిధానములో పానవట్టం పైన అయ్యప్ప స్వామి కూర్చున్న భంగిమలో దర్శనమిస్తాడు. పానవట్టం పైన అయ్యప్ప కూర్చొని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామియే శరణమయ్యప్ప. స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుందని, వంపు తిరిగిన ఎడమ చేయి మోహిని అవతారాన్ని తెలియజేస్తుందని చెబుతారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మురుగా మురుగా వేల్మురుగా స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప. ఎంతో కోలాహలంతో ఎంతో ఉత్సాహంతో స్వామివారికి తీసుకొస్తున్నారు చూడండి. బా స్వామి నృత్యంతో స్వామివారి వద్దకు వస్తున్నారు భక్తులందరూ.
కర్పూరం వెలిగిస్తానికి రెడీగా ఉన్నారు. మున్నంగి మునికోటిపురం, గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగిలో మునికోటిపురములో ఇందిరా కాలనీలో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడి పూజ. ఒకటో మెట్టు రెండో మెట్టు వెలిగిస్తున్నారు చూడండి హారతి అందరూ స్వాములు. ఎంతో భక్తి శ్రద్ధలతో చక్కగా అలంకరించారు. టపాసులు కాలుస్తూ హారతిస్తూ అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమోగుతుంది మున్నంగి గ్రామం మొత్తం, మునికోటిపురం. హారతిస్తున్నారు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హారతి, మంగళహారతి.
స్వామియే శరణం.